మీరు తొందరగా అదృష్టవంతులు కావాలి, అలాగే మీకు ధనయోగము రాజయోగం పట్టాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ దానికి సరైనటువంటి క్రియను గనుక మీరు చేస్తే తప్పకుండా మీరు మహర్జాతకులవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ధనవంతులు కావాలని, మంచి డబ్బు సంపాదించాలని, సంపాదించిన డబ్బు నిల్వ ఉండాలని, దాచుకోవాలని ఇలా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ రోజున నేను ఒక చక్కనైనటువంటి రెమెడీ చెప్తాను. అది ఆ రెమెడీకి మీరు ఒక రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. కేవలం మీ సమయాన్ని ఖర్చు చేస్తే సరిపోతుంది. అలాంటి గొప్పనైనటువంటి రెమెడీ ఈ రోజున మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా చూసుకుంటే వాళ్లకు మంచి ఆదాయం రావాలి, వ్యాపారం స్థిరత్వం ఉండాలి, అలాగే వ్యాపారంలో అభివృద్ధి సాధించాలి, ఎన్నో రకాలైనటువంటి మార్పులు కోరుకుంటారు. అలాంటి మార్పులు మీ జీవితంలో గనక మీకు రావాలంటే మీరు ఒక చిన్న రెమెడీ చేసుకోండి. మీకు nalla pasupu అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది, బ్లాక్ టర్మరిక్. ఆ బ్లాక్ టర్మరిక్ అనేటటువంటిది గనక మీ దగ్గర ఉంటే మీరు అపల కుబేరులవుతారు, మీరు పట్టుకుందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ జీవితం అదృష్టమయం రంగులమయంగా మారిపోతుంది. ఎందుకంటే నల్ల పసుపు అనేటటువంటిది గత వీడియోలో కూడా నేను చెప్పాను. నల్ల పసుపు పెట్టుకున్నటువంటి వాళ్ళకు కానీ, నల్ల పసుపు ధరించినటువంటి వాళ్ళకు కానీ రాబోయేటటువంటి రోజులు చాలా అదృష్ట యోగాన్ని కలిగించేటటువంటివి. మరి ముఖ్యంగా ఈ నల్ల పసుపు ఎవరు పెట్టుకోవాలి అంటే కొన్ని రాసుల వారికి ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఈ రాసుల వారు కనుక ఈ నల్ల పసుపు దగ్గర పెట్టుకుంటే మీ జీవితము రంగులమయంగా మారిపోతుంది. మీ జీవితంలో అదృష్ట యోగం అనేటటువంటిది మీరు వద్దన్నా మీ దరికి చేరుతుంది. అంత గొప్పనైనటువంటిది ఈ నల్ల పసుపు. ఏ రాసుల వారు పెట్టుకోవాలంటే ముఖ్యంగా మేషరాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు, అలాగే తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, అలాగే మీనరాశి వాళ్ళు. ఈ ఐదు రాసుల వారు తప్పకుండా పెట్టుకోవాల్సింది మీ దగ్గర nalla pasupu. ఈ ఐదు రాసుల వారికి గనక చూసుకుంటే మీ జీవితంలో ఏదైనా ఇబ్బందులున్నా, ఆర్థిక పరమైనటువంటి సమస్యలున్నా ఈ నల్ల పసుపుని గనక ధరిస్తే మీకు రాజయోగంతో పాటు మీకు అదృష్ట యోగం కూడా పట్టే అవకాశం ఉంటూ ఉంటుంది. ఏం లేదు, చిన్నగా నల్ల పసుపు తీసుకోండి. నల్ల పసుపు తీసుకొని చక్కగా మీకు వ్యాపారంలో గనక ఇబ్బందులుంటే ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని దాన్ని ఒక బ్యాగ్ లాగా చేసుకొని దాంట్లో ఆ నల్ల పసుపుని ఉంచి ఆ నల్ల పసుపు మీద కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దాన్ని ప్యాక్ చేసేసి వ్యాపార ఇబ్బందులుంటే వ్యాపార స్థలంలో నైరుతి భాగంలో మీ యొక్క లాకర్లో కానీ మీ రూమ్లో అంటే మీ యొక్క ఆఫీస్ రూమ్ ఉంటుంది కదా, ఆ ఆఫీస్ రూమ్లో నైరుతి భాగంలో కానీ పెట్టుకుంటే అఖండ ధనయోగం మీ సొంతమవుతుంది. మీకు ఆగిపోయినటువంటి డబ్బు మీ దగ్గరికి వస్తుంది. అలాగే మీకు రావాల్సినటువంటి ధనం కానివ్వండి, మీరు ఎవరికైనా అప్పిచ్చినా ఆ డబ్బు వద్దన్నా మీ దగ్గరికి వచ్చి మీ గల్లా పెట్టెలో పడుతుంది. అంత విశేషమైనటువంటిది ఈ నల్ల పసుపు. అలాగే చాలామందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మాకు బాగా అవ్వడం లేదు అన్నటువంటి వాళ్లకు కూడా ఆ నల్ల పసుపుని పౌడర్లా చేసుకుని రోజు పడికడుపుని ఉదయాన్నే పాలల్లో కాస్త చిటికెడు ఆ నల్ల పసుపు వేసుకొని తాగితే గనక ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను కూడా మనకు కలగజేసేటటువంటిది ఆ నల్ల పసుపు. ఆ నల్ల పసుపు గనక చూసుకుంటే ఎన్నో ఆయుర్వేదిక విషయాలలో కానీ ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్లో కానీ ఆ నల్ల పసుపు లేకుండా ఏ మెడిసిన్ కూడా తయారు కాదని చెప్పేసి పరిశోధకులు చెప్పినటువంటిది. కనుక అందరికీ ఎల్లో కలర్లో ఉన్నటువంటి పసుపే తెలుసు, కానీ బ్లాక్ టర్మరిక్ ఒకటి ఉంటుంది, అది వాడితే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేటటువంటిది చాలా మట్టుకు చాలామందికి తెలియదు. కనుక ఈ నల్ల పసుపుని గనక మీ దగ్గర పెట్టుకుంటే అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అప్పుల బాధలున్నా, అనారోగ్య సమస్యలున్నా, లేదా కుటుంబంలో అశాంతి ఉన్నా ఆ నల్ల పసుపు మీరు కొని తెచ్చి పెట్టుకోండి. మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి రాజయోగము, ధనయోగం కూడా మీకు పడుతుంది. కనుక దీన్ని మీరు ధరించండి, మీ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోండి. కేవలం ఒక ఇరవై ఒక్క రోజు మీ దగ్గర పెట్టుకొని చూడండి. దాని తర్వాత ఆటోమేటిక్ ఆ శక్తి అనేటటువంటిది నలులు మూలలా వ్యాపించి మీకు అఖండ విజయాన్ని, అఖండ రాజయోగాన్ని కూడా మీకు దరికి చేరేలా వచ్చి చేస్తుంది. అంటే దాని యొక్క పవరు అంతలా ఉంటుంది. ఇది నమ్మి చేసుకోండి, మీ జీవితం మారకపోతే నన్ను అడగండి. అంత విశేషము ఈ నల్ల పసుపు. కనుక నల్ల పసుపుని ధరించండి, మీ జీవితాన్ని మార్చుకోండి.